గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to N B K news channel. ఈరోజు మనము వెలుగు దినపత్రిక తీసుకోవడం జరిగింది. వాటిలోని న్యూస్ హైలైట్స్ చూద్దాం. న్యూస్ హైలైట్స్లోకి వెళ్ళినట్టయితే సొంత గడ్డపై సన్ రైజర్స్ విజయం. సొంత గడ్డపై హైదరాబాద్ సన్ రైజర్స్ విక్టరీ కొట్టింది. బుధవారం ఉప్పల్ స్టేడియంలో జరిగిన లీగ్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పై ముప్పై ఒక్క రన్స్ తేడాతో విజయం సాధించింది. ఇది మన హైదరాబాద్కే గర్వకారణమని చెప్పేసి మనము చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆర్సీబీ యొక్క రికార్డుని మరి సన్ రైజర్స్ బ్రేక్ చేయడం జరిగింది తన యొక్క సొంత గడ్డపై. నెక్స్ట్ పొలిటికల్ న్యూస్ చూసినట్టయితే మరో నాలుగు సీట్లకు కాంగ్రెస్ అభ్యర్థులు ఖరారు. ఆదిలాబాద్ ఆత్రం సుగుణ, నిజామాబాద్ టి జీవన్ రెడ్డి, భువనగిరి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మెదక్ నుంచి నీలం మధుకు టికెట్లు ఇవ్వడం జరిగింది. పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో సిఈసి భేటీ. హాజరైన సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మిగతా నాలుగు స్థానాలపై ఈ నెల ముప్పై ఒకటిన చర్చ. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి and subscribe N B K news channel ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో. ఇంకా నెక్స్ట్ మెసేజ్ చూస్తే ఒకరిద్దరు లంగల ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు, అదేమన్నా పెద్ద స్కామా? దాన్ని అంతర్జాతీయ కుంభకోణం లెక్క చూపెడుతున్నారు. రేవంత్ చాతనైతే ఎవరిని లోపలేస్తావో లోపలేయి అని మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ అనడం జరిగింది. ప్రజల అటెన్షన్ను డైవర్ట్ చేయడానికి డ్రామాలాడుతున్నారని విమర్శించడం జరిగింది మాజీ మంత్రి కేటీఆర్. ఇక మనము నెక్స్ట్ న్యూస్లో చూద్దాం. ఇయాల్నే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. పాలమూరులో ఆసక్తికరంగా మారిన local bodies M L C bypoll. Ex officio హోదాలో ఓటేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై తొమ్మిది ఓట్లు, పది పోలింగ్ సెంటర్లు ఏర్పాటు. బీఆర్ఎస్కు సంఖ్యాబలము ఉన్న క్రాస్ ఓటింగ్పై టెన్షన్. ఇక నెక్స్ట్ న్యూస్లో చూద్దాం. కేసీఆర్ డైరెక్షన్లోనే ట్యాపింగ్, ఆయనతో పాటు కేటీఆర్ జైలుకు వెళ్లాల్సిందే. యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఈ యొక్క వ్యాఖ్యలు చేయడం జరిగింది. ట్యాపింగ్ పరికరాలను కొనుగోలు చేసింది కల్వకుంట్ల బంధువులు నవీన్ రావు, శ్రవణ్ రావు. ప్రతి జిల్లాల్లో సెంటర్లు ఏర్పాటు చేసి ఫిర్యాదులు స్వీకరించాలని ఆయన వినతి కోరడం జరిగింది. ఇక నెక్స్ట్ న్యూస్లో చూద్దాం. ఈ వీడియోని లైక్ చేయండి. కేసీఆర్ ఫ్యామిలీకి ఊచలే. కొండా మురళి ఫోన్ను ఎర్రబెల్లి ట్యాపింగ్ చేయించిండని కొండా సురేఖ అనడం జరిగింది. కేటీఆర్ బండారం అంతా బయటపడుతుంది, విచారణలో అన్నీ బయటకు వస్తాయి. గత ప్రభుత్వం కాళేశ్వరం పేరుతో లక్షల కోట్లు ఆగం చేసిందని చెప్పేసి మరి మంత్రి కొండా సురేఖ ఫైర్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ న్యూస్లో చూస్తే నోట్ల కట్టలపై నిద్ర. మంచం మీద నోట్ల కట్టలు పరుచుకొని నిద్రిస్తున్న అస్సాంకు చెందినటువంటి పొలిటీషియన్ బెంజమిన్ బసుమతరి ఫోటో సోషల్ మీడియాలో బుధవారం వైరల్ అయ్యింది. ఆయనపై ఇప్పటికే అనేక అవినీతి ఆరోపణలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక నెక్స్ట్ న్యూస్లో చూద్దాం. ఈడీ సీజ్ చేసిన డబ్బులన్నీ కూడా పేదలకే పంచుతామని ప్రధాని నరేంద్ర మోడీ అనడం జరిగింది. పశ్చిమ బెంగాల్లో అవినీతి పరుల నుండి నుండి ఈడీ సీజ్ చేసినటువంటి మూడు వేల కోట్లను ఆ రాష్ట్రంలోని పేద ప్రజలకే పంచుతామని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించడం జరిగింది. ఇక నెక్స్ట్ న్యూస్లో చూద్దాం. కరువుపై బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్. కాంగ్రెస్ వల్లే కరువు వచ్చిందని హరీష్ రావు. కాళేశ్వరం నుంచి కావాలనే నీటిని ఎత్తిపోసలేరన్న కేటీఆర్. కరువును రాజకీయం చేస్తున్నారని మంత్రి పొన్నం ఫైర్.
పంట నష్టం లెక్కలపై హరీష్ రావుకు జూపల్లి కౌంటర్. బీఆర్ఎస్ హయాంలో పరిహారం ఇచ్చారని జీవన్ రెడ్డి వ్యాఖ్యలు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఫైట్. ఆ డబ్బు ఎక్కడుందో కేజ్రీవాల్ ఇవాళ కోర్టుకు చెప్తారు. లిక్కర్ స్కామ్లో కీలక ఆధారాలు సమర్పిస్తారని చెప్పేసి సునీత కేజ్రీవాల్ చెప్పడం జరిగింది. రెయిన్ డేన్లలో రెండు వందల యాభై సార్లు ఈడీ సోదాలు చేసింది. ఎక్కడ అవినీతి సొమ్ము దొరకలేదు. మా ఇంట్లో డెబ్బై మూడు వేల దొరికితే లెక్క చెప్పామని వెల్లడి. సాధారణ ఖైదీల కవిత తీహార్ జైలు కాంప్లెక్స్ ఆరులో సెల్ కేటాయింపు. తొలి రోజు రాత్రి జైలు ఫుడ్ పప్పు అన్నంతో సరి. రెండో రోజు పొద్దున టీ స్నాక్స్తో బ్రేక్ఫాస్ట్. ఇయాల కవితతో భర్త అనిల్ ములాఖాత్. ఇంటి ఫుడ్, ఇతర సవలతులు సమకూర్చే అవకాశం. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, ఆరుగురు మావోయిస్టుల మృతి. బీజాపూర్ జిల్లాలోని తాలిపేరు నది ఒడ్డున కాల్పులు. విప్లవ సాహిత్యం, మండు పాత్రలు, తుపాకులు స్వాధీనం. కాల్పుల్లో మావోయిస్టు కీలక నేతలు చనిపోయారు. హైదరాబాద్ సెగ్మెంట్లో టఫ్ ఫైట్. మజ్లీస్కు చెక్ పెట్టేందుకు అన్ని పార్టీల ఫోకస్. ఎంఐఎం కంచు కోటను బద్దలు కొట్టేలా వ్యూహాలు. బీజేపీ నుంచి బరిలో మాధవిలత గారు హిందుత్వ నినాదంతో ఢీకొట్టే ప్రయత్నం. బీఆర్ఎస్ నుంచి శ్రీనివాస్ యాదవ్కు టికెట్. మహిళా అభ్యర్థికి టికెట్ ఇచ్చే యోజనలో కాంగ్రెస్. భారీగా చేరనున్న మజ్లీస్ వ్యతిరేక ఓటుని కూడా మనము చెప్పుకోవచ్చు. ఇవండి ఇవాల్టి న్యూస్ హైలైట్స్. రేపటి న్యూస్ హైలైట్స్తో రేపు కలుద్దాం. Until then good morning and ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.